హాయ్ అందరికీ. బెండకాయ చారు నా స్టైల్ ఎలా చేసినో చూడండి. అసలు దాన్ని చూస్తుంటేనే ఎమ్మీగా ఉంది కదా, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. బెండకాయలు, కొన్ని ఉల్లిగడ్డలు, ఎల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా చింతపండు, పసుపు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ఉప్పు, తగినంత కారం, ఇవన్నీ తీసుకోవాలి, రెడీగా పెట్టుకోవాలి. స్టవ్ పైన మనం ఫుల్కా వేసే గ్రిల్ ఉంటుంది కదా, అది పెట్టుకొని టమాటాలని కాల్చుకోవాలి. ఇంకా కట్టెల పొయ్యి మీద కాలుస్తే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. కట్టెల పొయ్యి అనేది అవైలబుల్గా లేదు కాబట్టి ఇలా స్టవ్ పైన కాల్చుకుంటున్నా. ఇలా మంచిగా పైన బ్లాక్ అయ్యేటట్టుగా కాల్చుకోవాలి. చూడండి, చుట్టూ అటు ఇటు తిప్పాలి. కాలేటప్పుడు అటు ఇటు తిప్పుకుంటూ కాలవాలి. ఇది చాలా ఎమ్మీ, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి చేసుకురనుకో, మళ్ళీ ఇదే స్టైల్లో చేసుకోవాలనుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ఓకేనా? ఎవరికైనా యూజ్ అవుతుందా ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిర్రు అనుకో కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు వాటరు పోసుకుంటూ టమాటాల పైన పొట్టు అనేది బ్లాక్ కాల్చినప్పుడు బ్లాక్ అవుతుంది కదా, అదంతా క్లీన్ చేసుకుంటున్నా. ఇప్పుడు మనం ఒక బౌల్ అనేది పెట్టుకొని ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. మా సైడ్ అయితే చలి అప్పుడే స్టార్ట్ అయిందండి, ఫుల్ చలి పెడుతుంది. మీ సైడ్ కూడా వెదర్ అనేది ఎట్లుందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత బెండకాయలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ బెండకాయలు అనేది ఆర్గానిక్గా పెంచినవి గార్డెన్లో, అంటే మాకు తెలిసిన వాళ్ళ ఇంటికాడ ప్లేస్ ఉంటే చెట్లు పెంచారు, అందులో చాలా కాస్తే మాకు కొన్ని ఇచ్చిర్రు. ఫ్రెష్గా టేస్ట్ బాగుంటుందని ఇచ్చిన రోజే ఈ రెసిపీ అనేది చేసిన. అలాగే కొద్దిగా పసుపు, నేను ఈ రెసిపీ చేసి కూడా 1 మంత్ అవుతుందండి. వీడియో ఎడిట్ చేయక, టైం లేక ఎడిట్ చేయలేక ఇలా ఉండిపోయింది. ఇప్పుడు దోల వీడియోస్ గ్యాలరీలో చూస్తుంటే ఈ వీడియోస్ అనేది ఉంది. దానిలా ఇప్పుడు ఎడిటింగ్ అనేది చేసి పెడుతున్న వీడియో. ఇలా మగ్గిన తర్వాత మనం కాల్చుకున్న ఈ టమాటాలు ఉన్నాయి కదా, చింతపండులోనే పిసికి మనకి ఎంత క్వాంటిటీ పులుపు, వాటరు, మన గ్రేవీ లాగా మన ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందిని బట్టి క్వాంటిటీ అనేది చేసుకోవాలి. బాగా రసం తీసి ఇప్పుడు కొద్దిగా కారం ఉప్పు వేసుకోవాలి. బాగా వాటికి పట్టియాలి, మగ్గాలి బాగా. ఇప్పుడు రెడీ చేసుకున్న రసం అనేది ఉంది కదా, చింతపండు పులుసు, అది పోసుకోవాలి. చాలా సింపుల్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. అంతే అండి, ఇంతే సింపుల్, చాలా సింపుల్. ఇలా మసులుతుంటే కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి అనేది వేసుకోవాలి, ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంతే అండి, చాలా సింపుల్ రెసిపీ. మనం ఈ చిక్కదనం వచ్చేంతసేపు మసలు పెట్టుకోవాలి. బెండకాయలు కూడా ఉడకాలి,
అక్క, నాకు వస్తుంది.
ఓకేనా? మరొకసారి ఎవరైతే కొత్తగా నా వీడియోస్ చూస్తారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, ఎవరికన్నా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, ఓకేనా? రెడీ అయినాక ఇలా వేరే బౌల్లోకి తీసుకుంటే అయిపోయినట్టే. ఇలా ఇంత చిక్కగా అయ్యే వరకు ఉంచుకున్నాను నేను మాత్రం. మీకు నచ్చినట్టుగా మీరు చేసుకోవచ్చు. అంటే గ్రేవీ మీకు ఇంట్లో ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి అలా. మీకు కావాలంటే టమాటోస్ 4 టమాటోస్ కూడా వేసుకోవచ్చు. నేను మాకు సరిపోతుంది కాబట్టి 2 టమాటోస్ వేసిన.